omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ రాత్రికి నీ సాయి చెప్పే ఈ శుభవార్తను విను. ఇది విన్నాక ధన్యవాదములు బాబా అని నువ్వే ఆనందంతో నా దగ్గరికి వస్తావమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు చెప్పే ఆ శుభవార్త ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నేను నీకు ప్రతిరోజు చెబుతూనే ఉన్నాను కదా, అతి త్వరలోనే నీకు మంచి జరగబోతుంది అని, నిన్ను కష్టాల నుంచి బయటపడేసి నీకు కావలసిన దారి చూపిస్తానని నీకు చెప్పాను కదమ్మా. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. నీ జీవితానికి కావలసిన ఆనందాన్ని మొత్తం నేను ఏర్పాటు చేశాను. ఈ రాత్రికి నీ సాయి మాటలు విని ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. ఉదయానికి నీకు శుభవార్త తెచ్చి పెడతాను కదా. ఇక నువ్వు కోరింది నీకు జరుగుతుంది. నువ్వు కోరిన కోరిక తప్పక తీరుతుందమ్మా. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు బాబా అని అంటావు. నమ్మకంతో నీ సాయి చెప్పేది వినుబిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నువ్వు ప్రతి క్షణం కూడా నన్నే ప్రార్థిస్తూ పూజిస్తూ ఉన్నావు కదా. ప్రతి క్షణం నువ్వు నీ సమస్యలన్నిటినీ నాకు చెబుతూనే ఉన్నావు. వాటన్నిటినీ నేను ప్రతిరోజు వింటూనే ఉన్నానమ్మా. మరి ఏంటి బాబా, ఎందుకు మీరు నా జీవితాన్ని మార్చడం లేదు అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. చెబుతాను వినుబిడ్డా. నేను నీకైన పనులన్నీ చేస్తున్నాను. నేను చేసే పనులు ఎవరికీ కనిపించవమ్మా. ప్రతి క్షణం నీకు కావలసింది ఇవ్వాలని నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఇక కేవలం కొద్ది రోజులు మాత్రమే నా కోసం ఎదురుచూడు. ఎందుకంటే నీ పనులన్నీ చేయడానికి నాకు కొంత సమయం కావాలి. అప్పటి వరకు ఓపికగా ఉండు బిడ్డా. ఈ ప్రపంచంలో నా ఆజ్ఞ లేనిదే ఏదీ కూడా జరగదని నీకు తెలుసు కదా. ఇది అక్షరాల సత్యం తల్లి. ఇది నీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ త్వరలోనే నీ కోరిక తీరాక నీకే తెలుస్తుంది. అప్పుడు నువ్వే స్వయంగా నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు తండ్రి, ఇది కదా నేను కోరింది అంటూ నువ్వు స్వయంగా నన్ను వెతుక్కుంటూ వస్తావు. ఆ సమయం అతి త్వరలోనే రానుంది. ఇప్పుడు కూడా నీ కంటికి కనిపించకుండా నీ కష్టాలు చిక్కుముడులు అన్నీ నేను విప్పేస్తున్నాను. ధైర్యంగా ఉండు బిడ్డా. నేను అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నానో తెలుసా? నువ్వు ప్రతి క్షణం నా దగ్గరకు వచ్చి నీ బాధలన్నీ నా చెవిలో చెబుతున్నావు కదమ్మా. వాటికి బదులు ఇవ్వడం లేదు అని అడుగుతున్నావు కదా. అందుకు సమాధానం కూడా చెబుతాను తల్లి. ఇది విన్నాక నీకే అర్థమవుతుంది. ఎప్పుడూ నేను నీతోనే ఉంటానమ్మా. ఇక నీ మనసులో ఏదైనా సమస్య ఉంటే అందుకు తగ్గ పరిష్కారాన్ని కూడా నేను నీకు చూపుతున్నాను. నువ్వు దాన్ని చూస్తున్నావు, అర్థం చేసుకుంటున్నావు, కానీ అది నేనే చేశానని నువ్వు నన్ను గుర్తించడం లేదు. అది నీ బాబానే పంపించారు అని గుర్తించు బిడ్డా.
నీకోసం ఎవరూ లేరని, నిన్ను ఎవరూ గుర్తించడం లేదని దిగులు పడుతున్నావు కదా. బాధపడకు తల్లి, నిన్ను పుట్టించిన నీ సాయిని నేను ఎప్పుడూ గమనిస్తూనే ఉన్నాను. నీ కంటికి కనిపించకుండా నేను నీతోనే నడుస్తున్నాను. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఒక మంచి శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా. సరే, నువ్వు కోరింది నీకు అందిస్తాను. ఈరోజు నేను స్వయంగా చెబుతున్నాను కదమ్మా, నీ మనసు ఆనందించే మంగళకరమైన వార్త నేను చెబుతాను. ఇది విన్నాక నీ మనసు ఆనందంతో పొంగిపోతుంది. ఇన్ని రోజులు ఎలా ఉన్నా కానీ ఇక నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు కోరుకున్నట్లుగానే అన్నీ జరుగుతాయమ్మా. ఇక నీ కష్టకాలం అంతా పూర్తయిందని తెలుసుకో బిడ్డా. కొంచెం ఓపికతో ఉండు. నువ్వు నన్ను నమ్మావు కదా, నేను నీ చెయ్యి అస్సలు వదలనమ్మా. మొదటి నుంచి నేను నీకు తోడుగానే ఉన్నాను. కొన్ని కొన్ని పనులు నీకు జరగడం వలన నేను నీతోనే ఉన్నాను అని గుర్తిస్తున్నావు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక మీ ఇంటిలో నువ్వు కోరుకునే శుభకార్యాలు జరుగుతాయి. శుభవార్తలు నీ చెవిన పడతాయి. నా మాటలు నమ్ము తల్లి, ఇక ఆనందంగా ఉండు. నీ మనసును కష్టపెట్టుకోకు. నీకు రావాల్సిన విజయాలన్నీ తప్పకుండా నీకు వస్తాయి. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.